ఈ వీడియోలో ఏపీలోని నివసిస్తున్న మహిళలు ఉచిత గ్యాస్ సబ్సిడీ అమౌంట్కి సంబంధించి మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు అనేది పడట్లేదనేసి చాలామంది మహిళలు అయితే అడగడం జరుగుతుంది. కంపల్సరిగా ఈ వీడియోలో మా మిస్సెస్కి అయితే డబ్బులు అయితే పడడం జరిగింది. అది ఏ విధంగా గ్యాస్ డబ్బులు అనేది బ్యాంక్ అకౌంట్కి పడడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఎలా చేస్తే, ఎలా దరఖాస్తులు అనేది చేసుకుంటే డబ్బులు అనేది పడ్డాయి, ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు వీడియోలో చాలా చక్కగా ప్రతి ఒక్క మహిళలకు అర్థమవుతుంది. వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియో చూసిన తర్వాత కంపల్సరిగా మీరైతే కామెంట్ చేయండి. అదేవిధంగా గ్యాస్ పథకాలకు సంబంధించిన జెన్యున్ వీడియోస్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. సో ఫ్రెండ్స్, కంపల్సరిగా వీడియోకి అయితే ఒక లైక్నిచ్చి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. ఉచిత గ్యాస్ సబ్సిడీ అమౌంట్కి సంబంధించిన వీడియో అనేది స్టార్ట్ చేద్దాం. కరెక్ట్గా జనవరి శుక్రవారం, సో ఫ్రెండ్స్, జనవరి శుక్రవారం రోజు ఫ్రీ గ్యాస్ పథకానికి సంబంధించిన గ్యాస్ బండానైతే నేను బుక్ చేసుకోవడం జరిగింది. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క మహిళలు చాలా చక్కగా ఇక్కడ మెసేజ్ అని అయితే చూస్తున్నారు. గ్యాస్ బండ బుక్ చేసుకున్న వెంటనే మొబైల్కి అనేది మెసేజ్ అయితే రావడం జరిగింది. మీరు గ్యాస్ బండానైతే బుక్ చేసుకున్నారనేసి చాలా చక్కగా ఇక్కడైతే ఒక మెసేజ్ అయితే రావడం జరిగింది. ఈ మెసేజ్ అయితే ప్రతి ఒక్క మహిళలు చూడడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, వాళ్ళనైతే నేను అడగడం జరిగింది, మాకైతే మెసేజ్ రావడం జరిగింది కదా, మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది సబ్సిడీ అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుంది అనేసి నేనైతే అడగడం జరిగింది. వాళ్ళైతే చాలా చక్కటి సమాధానం అయితే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, 2 లేదా 3 రోజుల్లోనే కంపల్సరీగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి సబ్సిడీ అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుంది. ప్రస్తుతానికి ఈ స్కీమ్కి సంబంధించి మీరైతే అర్హుల జాబితాలోని మీ యొక్క పేరు అనేది ఉంది. కావున గ్యాస్ సబ్సిడీ అమౌంట్ అనేది వెంటనే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అనేది క్రెడిట్ అవుతుంది. మీరైతే చూడండి, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది చెక్ చేసుకోండి అనేసి వారైతే చాలా చక్కగా మాకైతే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, నేను అమౌంట్ అనేది మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అయినంత వరకు నేనైతే అసలు నమ్మలేదండి ఈ యొక్క అమౌంట్ అనేది పడుతుందా లేదనేసి. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా డబ్బులు అయితే పడ్డాయండి. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే చూడండి, ఇక్కడ ఇంకో మెసేజ్ అనేది చూపించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, 4 డేస్ తర్వాత, 4 రోజుల తర్వాత మాకైతే ఒక మెసేజ్ అయితే రావడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చును, మనకి బుధవారం రోజు మెసేజ్ అయితే రావడం జరిగింది. Dear Ujjwala beneficiary, good news, your Rs 300 rupees LPG subsidy under the Pradhan Mantri Ujjwala Yojana has been sent to your bank account HPCL అనేసి ఒక మెసేజ్ అయితే రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇది రెండో మెసేజ్ అండి. ఇది మీకు ఈ పథకానికి సంబంధించి మీకైతే 300 రూపాయలు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి డబ్బులు అనేది పడడానికి సిద్ధంగా ఉన్నాయి అనేసి చాలా చక్కగా HPCL నుండి అయితే మనకు ఒక మెసేజ్ అయితే బుధవారం రోజు రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే 300 రూపీస్, 300 రూపాయలు అనేసి చక్కగా మీకైతే నేను చెప్పడం జరుగుతుంది. ఇదే 300 రూపాయలను ఇప్పుడు బ్యాంక్ అకౌంట్లో ఒకసారి మనం అయితే చూద్దాం. సో ఫ్రెండ్స్, చాలా సింపుల్గా, క్లియర్గా, చక్కగా ప్రతి ఒక్క మహిళలకు అర్థమవుతుందనేసి నేనైతే అనుకుంటున్నాను వీడియో. సో ఫ్రెండ్స్, ఇలాంటి జెన్యూన్ వీడియోస్ కోసం కంపల్సరిగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసి ఇలా గ్యాస్ పథకానికి సంబంధించిన వీడియోస్ అని మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ముందుగా మీరు ఇక్కడ ఒకటి అబ్జర్వేషన్ అనేది చేయండి. డేట్స్ని ముందు చూడండి. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే 6/1/2025. సో ఫ్రెండ్స్, జనవరి నెలలో మనకైతే రావడం జరిగింది. 2025 అనేసి చాలా సింపుల్గా చక్కగా కనబడుతుంది. చాలామందికి డౌట్ ఉంటుంది కదా, ఈ పేమెంట్స్ అనేది, ఈ పాత పేమెంట్స్ అనేది చూపిస్తున్నారనేసి చాలామంది మహిళలకైతే డౌట్ ఉంటుంది. స్టార్టింగ్ నుండి మెసేజ్ అక్కడ నుండి ఇప్పటి వరకు కరెక్ట్గా మీకైతే సరిపోయిందనేసి నేనైతే అనుకుంటున్నాను. అక్కడ 300 చూపించడం జరిగింది స్టార్టింగ్లోనే, అదే 300 రూపాయలు ఇక్కడ పడ్డాయి చూడండి. Your SBAC number credited for the 300 rupees అనేసి ఇక్కడ మనకు ఉంది చూడండి. పక్కన డేట్ అనేది కనిపిస్తుంది 6/1/2025. ప్రతి ఒక్క మహిళలకి చాలా చక్కగా క్లియర్ అయిందనేసి అనుకుంటున్నాను. వీడియో అయితే అర్థమైందనేసి నేనైతే అనుకుంటున్నాను. ఈ విధంగా అమౌంట్ అనేది మాకు రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, చాలామంది మహిళలు ప్రూఫ్స్ అనేది కరెక్ట్గా ఇవ్వకపోవడం, సో ఫ్రెండ్స్ అదేవిధంగా ఈ దరఖాస్తు పెట్టుకునేటప్పుడు ఈ యొక్క ఈ ఫ్రీ గ్యాస్ సబ్సిడీ పథకానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది సరిగ్గా సబ్మిట్ చేయకపోవడం, ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్, అంటే బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ అవ్వకపోవడం. సో ఫ్రెండ్స్, బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు NPCI link అయితేనే గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన అమౌంట్ అనేది నేరుగా మన యొక్క బ్యాంక్ అకౌంట్కి అయితే డబ్బులు అనేది పడతాయి. సో ఫ్రెండ్స్, ఇదండి ఏపీలోని ఫ్రీ గ్యాస్ సబ్సిడీ ఈ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది నాకు అక్షరాల 300 రూపాయలు అనేది రావడం జరిగింది. నేనైతే ఇప్పుడు బుక్ చేసినప్పుడు 900 రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. 300 రూపీస్ అయితే సబ్సిడీ అమౌంట్ అనేది మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ కావడం జరిగింది. సో ఫ్రెండ్స్, వీడియో చక్కగా అర్థమైంది అనేసి అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కంపల్సరీగా ప్రతి ఒక్క మహిళలు కామెంట్ చేయవచ్చును. అదేవిధంగా జెన్యూన్గా వీడియోనైతే నేను మీకైతే చూపించడం జరుగుతుంది. కంపల్సరీగా వీడియోనైతే లైక్ చేసి ఇలాంటి చక్కటి వీడియోస్ని షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్కి. అదేవిధంగా ఇలాంటి చక్కటి వీడియోస్ కోసం, గ్యాస్ సబ్సిడీ పథకానికి సంబంధించిన ఈ డబ్బుల కోసం, అదేవిధంగా ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ అనేది క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అనేది రావడం అయితే జరుగుతుంది. గ్యాస్ బండ బుక్ చేసుకున్నప్పుడు కంపల్సరీగా మన యొక్క మొబైల్కి అయితే OTP అనేది, మెసేజ్ అనేది కంపల్సరీగా రావాలి.
ఈ వీడియోలో ఏపీలోని నివసిస్తున్న మహిళలు ఉచిత గ్యాస్ సబ్సిడీ అమౌంట్కి సంబంధించి మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు అనేది పడట్లేదనేసి చాలామంది మహిళలు అయితే అడగడం జరుగుతుంది. కంపల్సరిగా ఈ వీడియోలో మా మిస్సెస్కి అయితే డబ్బులు అయితే పడడం జరిగింది. అది ఏ విధంగా గ్యాస్ డబ్బులు అనేది బ్యాంక్ అకౌంట్కి పడడం జరిగింది, సో ఫ్రెండ్స్, ఎలా చేస్తే, ఎలా దరఖాస్తులు అనేది చేసుకుంటే డబ్బులు అనేది పడ్డాయి, ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు వీడియోలో చాలా చక్కగా ప్రతి ఒక్క మహిళలకు అర్థమవుతుంది. వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియో చూసిన తర్వాత కంపల్సరిగా మీరైతే కామెంట్ చేయండి. అదేవిధంగా గ్యాస్ పథకాలకు సంబంధించిన జెన్యున్ వీడియోస్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. సో ఫ్రెండ్స్, కంపల్సరిగా వీడియోకి అయితే ఒక లైక్నిచ్చి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. ఉచిత గ్యాస్ సబ్సిడీ అమౌంట్కి సంబంధించిన వీడియో అనేది స్టార్ట్ చేద్దాం. కరెక్ట్గా జనవరి శుక్రవారం, సో ఫ్రెండ్స్, జనవరి శుక్రవారం రోజు ఫ్రీ గ్యాస్ పథకానికి సంబంధించిన గ్యాస్ బండానైతే నేను బుక్ చేసుకోవడం జరిగింది. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్క మహిళలు చాలా చక్కగా ఇక్కడ మెసేజ్ అని అయితే చూస్తున్నారు. గ్యాస్ బండ బుక్ చేసుకున్న వెంటనే మొబైల్కి అనేది మెసేజ్ అయితే రావడం జరిగింది. మీరు గ్యాస్ బండానైతే బుక్ చేసుకున్నారనేసి చాలా చక్కగా ఇక్కడైతే ఒక మెసేజ్ అయితే రావడం జరిగింది. ఈ మెసేజ్ అయితే ప్రతి ఒక్క మహిళలు చూడడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, వాళ్ళనైతే నేను అడగడం జరిగింది, మాకైతే మెసేజ్ రావడం జరిగింది కదా, మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది సబ్సిడీ అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుంది అనేసి నేనైతే అడగడం జరిగింది. వాళ్ళైతే చాలా చక్కటి సమాధానం అయితే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, 2 లేదా 3 రోజుల్లోనే కంపల్సరీగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి సబ్సిడీ అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుంది. ప్రస్తుతానికి ఈ స్కీమ్కి సంబంధించి మీరైతే అర్హుల జాబితాలోనే మీ యొక్క పేరు అనేది ఉంది. కావున గ్యాస్ సబ్సిడీ అమౌంట్ అనేది వెంటనే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అనేది క్రెడిట్ అవుతుంది. మీరైతే చూడండి, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది చెక్ చేసుకోండి అనేసి వారైతే చాలా చక్కగా మాకైతే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, నేను అమౌంట్ అనేది మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అయినంత వరకు నేనైతే అసలు నమ్మలేదండి ఈ యొక్క అమౌంట్ అనేది పడుతుందా లేదనేసి. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా డబ్బులు అయితే పడ్డాయండి. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే చూడండి, ఇక్కడ ఇంకో మెసేజ్ అనేది చూపించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, 4 డేస్ తర్వాత, 4 రోజుల తర్వాత మాకైతే ఒక మెసేజ్ అయితే రావడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చును, మనకి బుధవారం రోజు మెసేజ్ అయితే రావడం జరిగింది. Dear Ujjwala beneficiary, good news, your Rs 300 rupees LPG subsidy under the Pradhan Mantri Ujjwala Yojana has been sent to your bank account HPCL అనేసి ఒక మెసేజ్ అయితే రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇది రెండో మెసేజ్ అండి. ఇది మీకు ఈ పథకానికి సంబంధించి మీకైతే 300 రూపాయలు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి డబ్బులు అనేది పడడానికి సిద్ధంగా ఉన్నాయి అనేసి చాలా చక్కగా HPCL నుండి అయితే మనకు ఒక మెసేజ్ అయితే బుధవారం రోజు రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే 300 రూపీస్, 300 రూపాయలు అనేసి చక్కగా మీకైతే నేను చెప్పడం జరుగుతుంది. ఇదే 300 రూపాయలను ఇప్పుడు బ్యాంక్ అకౌంట్లో ఒకసారి మనం అయితే చూద్దాం. సో ఫ్రెండ్స్, చాలా సింపుల్గా, క్లియర్గా, చక్కగా ప్రతి ఒక్క మహిళలకు అర్థమవుతుందనేసి నేనైతే అనుకుంటున్నాను వీడియో. సో ఫ్రెండ్స్, ఇలాంటి జెన్యూన్ వీడియోస్ కోసం కంపల్సరిగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసి ఇలా గ్యాస్ పథకానికి సంబంధించిన వీడియోస్ అన్ని మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ముందుగా మీరు ఇక్కడ ఒకటి అబ్జర్వేషన్ అనేది చేయండి. డేట్స్ని ముందు చూడండి. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే 6/1/2025. సో ఫ్రెండ్స్, జనవరి నెలలో మనకైతే రావడం జరిగింది. 2025 అనేసి చాలా సింపుల్గా చక్కగా కనబడుతుంది. చాలామందికి డౌట్ ఉంటుంది కదా, ఈ పేమెంట్స్ అనేది, ఈ పాత పేమెంట్స్ అనేది చూపిస్తున్నారనేసి చాలామంది మహిళలకైతే డౌట్ ఉంటుంది. స్టార్టింగ్ నుండి మెసేజ్ అక్కడ నుండి ఇప్పటి వరకు కరెక్ట్గా మీకైతే సరిపోయిందనేసి నేనైతే అనుకుంటున్నాను. అక్కడ 300 చూపించడం జరిగింది స్టార్టింగ్లోనే, అదే 300 రూపాయలు ఇక్కడ పడ్డాయి చూడండి. Your SBAC number credited for the 300 rupees అనేసి ఇక్కడ మనకు ఉంది చూడండి. పక్కన డేట్ అనేది కనిపిస్తుంది 6/1/2025. ప్రతి ఒక్క మహిళలకి చాలా చక్కగా క్లియర్ అయిందనేసి అనుకుంటున్నాను. వీడియో అయితే అర్థమైందనేసి నేనైతే అనుకుంటున్నాను. ఈ విధంగా అమౌంట్ అనేది మాకు రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, చాలామంది మహిళలు ప్రూఫ్స్ అనేది కరెక్ట్గా ఇవ్వకపోవడం, సో ఫ్రెండ్స్ అదేవిధంగా ఈ దరఖాస్తు పెట్టుకునేటప్పుడు ఈ యొక్క ఈ ఫ్రీ గ్యాస్ సబ్సిడీ పథకానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది సరిగ్గా సబ్మిట్ చేయకపోవడం, ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్, అంటే బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ అవ్వకపోవడం. సో ఫ్రెండ్స్, బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు NPCI link అయితేనే గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన అమౌంట్ అనేది నేరుగా మన యొక్క బ్యాంక్ అకౌంట్కి అయితే డబ్బులు అనేది పడతాయి. సో ఫ్రెండ్స్, ఇదండి ఏపీలోని ఫ్రీ గ్యాస్ సబ్సిడీ ఈ పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది నాకు అక్షరాల 300 రూపాయలు అనేది రావడం జరిగింది. నేనైతే ఇప్పుడు బుక్ చేసినప్పుడు 900 రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. 300 రూపీస్ అయితే సబ్సిడీ అమౌంట్ అనేది మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ కావడం జరిగింది. సో ఫ్రెండ్స్, వీడియో చక్కగా అర్థమైంది అనేసి అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కంపల్సరీగా ప్రతి ఒక్క మహిళలు కామెంట్ చేయవచ్చును. అదేవిధంగా జెన్యూన్గా వీడియోనైతే నేను మీకైతే చూపించడం జరుగుతుంది. కంపల్సరీగా వీడియోనైతే లైక్ చేసి ఇలాంటి చక్కటి వీడియోస్ని షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్కి. అదేవిధంగా ఇలాంటి చక్కటి వీడియోస్ కోసం, గ్యాస్ సబ్సిడీ పథకానికి సంబంధించిన ఈ డబ్బుల కోసం, అదేవిధంగా ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ అనేది క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అనేది రావడం అయితే జరుగుతుంది. గ్యాస్ బండ బుక్ చేసుకున్నప్పుడు కంపల్సరీగా మన యొక్క మొబైల్కి అయితే OTP అనేది, మెసేజ్ అనేది కంపల్సరీగా రావాలి.